బీఆర్ నైన్ టీవీకి స్వాగతం. చంద్రబాబును ముఖ్యమంత్రిగా చేసుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపైన ఉంది. నీలాద్రి రావు పేట గ్రామం నుండి పలువురు దళితులు, సగరులు వైసీపీ రాజీనామా, టీడీపీలోకి చేరిక. పార్టీ కండువాలతో స్వాగతం పలికిన జ్యోతుల నెహ్రూ. కాకినాడ జిల్లా గండేపల్లి మండలం నీలాద్రి రావు పేట గ్రామానికి చెందిన పలువురు సగరులు నక్కా వెంకన్న, గండికోట సత్యనారాయణ, గండికోట దుర్గారావు, నక్కా రెడ్డి, జక్కి శ్రీను, నక్కా రామకృష్ణ, గండికోట రామకృష్ణ, సనిబోయిన చిన్ని, నక్కా అప్పారావు, నక్కా అశోక్, నక్కా వీర వెంకట్రావు తదితర ఇరవై కుటుంబాల సగరులు, దళితులు లండా సత్తిబాబు, సేలం వీర్రాజు, శీలం అశోక్, ముంగర నాగేశ్వరరావు తదితర పన్నెండు కుటుంబాల దళితులు జెడ్ రాగంపేట సర్పంచ్ కందుల చిట్టిబాబు ఆధ్వర్యంలో రాష్ట్ర తెలుగుదేశం పార్టీ ఉపాధ్యక్షులు, జగ్గంపేట నియోజకవర్గం ఉమ్మడి అభ్యర్థి జ్యోతుల నెహ్రూ సమక్షంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. వీరికి నెహ్రూ పార్టీ కండువాలతో స్వాగతం పలికారు. ఈ సందర్భంగా నెహ్రూ మాట్లాడుతూ చంద్రబాబు ముఖ్యమంత్రిగా చేసుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపైన ఉందని, దాంట్లో భాగంగానే నీలాద్రి రావు పేట గ్రామం నుండి సగరులు, దళితులు సుమారు ముప్పై ఐదు కుటుంబాలు ఈరోజు తెలుగుదేశం చేరడం జరిగిందని, కష్టపడి పనిచేసిన వారికి తెలుగుదేశం పార్టీలో ఎప్పుడూ గుర్తింపు ఉంటుందన్నారు. అందుకే పెద్ద ఎత్తున టీడీపీలో చేరుతున్నారని తెలిపారు. ఎన్నికల నోటిఫికేషన్ వచ్చిన తర్వాత కూడా వైసీపీ నేతలు అధికార దుర్వినియోగానికి పాల్పడుతున్నారన్నారు. జగన్ ప్రచారానికి వెళ్లిన ప్రతి చోట ప్రజలు తీవ్ర ఇక్కట్ల పాలవుతున్నారని అన్నారు. వచ్చే ఎన్నికల్లో ప్రతి ఒక్కరూ కష్టపడి పనిచేసి ఎమ్మెల్యేగా తనను సైకిల్ గుర్తుపై ఓటు వేసి, ఎంపీగా ఉదయ్ శ్రీనివాస్ను గ్లా గాజు గ్లాస్ గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో నీలాద్రి రావు పేట టీడీపీ అధ్యక్షులు కురుకూరి వీర వెంకట చౌదరి, బీసీ సెల్ మండల అధ్యక్షులు తంగెళ్ల అప్పారావు, బీసీ నాయకులు నక్కా కృష్ణ, యువ నాయకులు ఐవి రాంబాబు, కందుల భద్రారావు, కురుకూరి శ్రీనివాస్, కురుకూరి రమేష్ తదితరులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ఎస్వీఎస్ అప్పలరాజు, కందుల బాబ్జీ, నీలాద్రి రావు పేట టీడీపీ అధ్యక్షులు కురుకూరి వీర వెంకట చౌదరి, కంటే చౌదరి, బీసీ సెల్ మండల అధ్యక్షులు తంగెళ్ల.